హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు chhaava సినిమాలో ఏముంది, అసలు ఎవరి గురించి చెప్పారు అనే విషయాన్ని చెప్పుకుందాం. chhaava అంటే మరాఠీ భాషలో పులిబిడ్డ అని అర్థం. హిందూ ధర్మాన్ని, హిందువుల్ని భారతదేశంలో లేకుండా చేయాలని ఒకవైపు బహమనీ సుల్తాన్లు, మరొక వైపు బీజాపూర్ సుల్తాన్లు, మరోవైపు గోల్కొండ నవాబు, మరోవైపు నరరూప రాక్షసుడైన Aurangzeb, ఇలా నాలుగు వైపుల నుంచి ప్రయత్నిస్తున్న కాలంలో, మత మార్పిళ్ళు ఘోరంగా జరుగుతున్న కాలంలో, ఆ మత మార్పిళ్ల కోసం తమ మతాన్ని అనుసరించని వారిని వికృతంగా అతి ఘోరంగా చంపే కాలంలో 16 ఏళ్ల వయసులో కేవలం తల్లి కంటి చూపుని అర్థం చేసుకుని హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేస్తున్న దుర్మార్గుల్ని తరిమి కొట్టిన 17 ఏళ్ల వయసులోనే శత్రువుల్ని నిర్జించి రాయగఢ్, తోర్నా, కొండానా కోటల్ని స్వాధీనం చేసుకుని మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగి హిందూ సమాజంలో ఆత్మవిశ్వాసం నింపి వాళ్ళనందరినీ కలిపి ఏకతాటిపైకి తెచ్చి హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించిన ధీరాగ్రేసరుడు, భవానీ భక్తుడు అయిన chtrapathi Sivaji కుమారుడు శంభాజీ ఆ పులిబిడ్డ. chhaava సినిమాలో vickykaushal శంభాజీ పాత్రని పోషించాడు. పోషించడం కాదు, ఆ పాత్రకి జీవం పోశాడు. విశాలమైన హైందవ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ ధర్మాన్ని నిలిపిన chtrapathi Sivaji 1680 ఏప్రిల్ 4 చైత్రమాసంలో పౌర్ణమి నాడు మధ్యాహ్నం తన 53వ ఏట అప్పటికే 3 వారాల నుంచి ఉన్న జ్వరం వల్ల స్వర్గస్థుడయ్యాడు. మరణం వరకు ఓటమనేది తెలియనివాడు chtrapathi Sivaji. మరణానికి మాత్రమే లొంగినవాడు chtrapathi Sivaji. దేశాన్ని మోసంతో, కుట్రలతో దురాక్రమణ చేసి దోచుకుంటున్న మొఘలుల గుండెల్లో Sivaji పేరు చెప్తేనే వణుకు పుట్టేది. హిందువులకి ఆ పేరు కొండంత ధైర్యం. Sivaji పెద్ద కుమారుడు శంభాజీ, రెండో కుమారుడు రాజారాం. రాజారాం Sivaji రెండో భార్య సొయిరాబాయి కుమారుడు. Sivaji మరణించే నాటికి రాజారాం 10 ఏళ్లవాడు, శంభాజీ 25 ఏళ్లవాడు, మహావీరుడు. Sivaji ధైర్య సాహసాల్ని, పరాక్రమాన్ని, ధర్మతత్వాన్ని, వ్యక్తిత్వాన్ని పుణికి పుచ్చుకున్నవాడు, హిందూ ధర్మ ఔన్నత్యాన్ని తెలిసినవాడు, ఆ ధర్మం అంటే ప్రాణం పెట్టేవాడు. అందులోనూ పెద్ద భార్య కుమారుడు, అయిన శంభాజీకే పట్టం కట్టడం వైపు అందరూ మొగ్గు చూపారు. రాజారాం తల్లి తన కుమారుడే రాజవ్వాలనే కాంక్షతో రాజకీయ కుట్రలు చేసింది. కానీ సైన్యాధికారులు, మంత్రులు శంభాజీయే రాజు కావాలనుకున్నారు. ప్రజలు కూడా అతడికే పట్టం కట్టారు. ఛత్రపతి శివాజీ తర్వాత అతడి పెద్ద కొడుకైన ఈ శంభాజీ రాజ్యాధికారాన్ని పొంది పరిపాలిస్తూ మొఘలుల్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. ఇతడు 1680 జూలై 20 నుండి 1689 మార్చి 11 వరకు సువిశాలమైన మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. మొఘలులకి పక్కలో బల్లెమై వారికి శంభాజీ పేరు చెప్తేనే వెన్నులో వణుకు పుట్టేలాగా చేశాడు. శివాజీ మరణానంతరం మరాఠా సామ్రాజ్యాన్ని తేలికగా జయించి తన వశం చేసుకోవచ్చనుకున్నాడు Aurangzeb. శివాజీ మరణంతో మరాఠాలు దుఃఖంతో ఉన్నప్పుడు తన సైన్యాన్ని పనాల్హా కోట, దక్షిణ మరాఠా, దక్షిణ కొంకణ ప్రాంతాల వైపు పంపించాడు. అప్పటికే తన తండ్రి మరణవార్త విని Aurangzeb దాడి చేయవచ్చని ఊహించిన శంభాజీ తన 5,000 మంది సైన్యంతో మెరుపు దాడి చేశాడు. Aurangzeb సైన్యాన్ని తరిమికొట్టి వారు ఆక్రమించిన 5 కోటల్ని తిరిగి స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇంకా తన సైన్యాన్ని ఇంకో 20,000కు పెంచుకున్నాడు. Aurangzeb ఈ వార్త విని పులిపోయిందనుకుంటే పులి బిడ్డ వచ్చాడని భయపడ్డాడు. శంభాజీ తన మొదటి యుద్ధంలోనే Aurangzeb ని అంతగా భయపెట్టాడు. శ్రీరాముడు కైకేయిని తన కన్నతల్లిలా ఆదరించినట్లే శంభాజీ తన సవతి తల్లి అయిన సొయిరాబాయిని కూడా ఆదరించాడు. కానీ తన కుమారుడు రాజు కావాలనుకున్న సొయిరాబాయి కైకేయిలా వనవాసానికి పంపించలేదు శంభాజీని, పైలోకాలకే పంపించాలనుకుంది. స్వార్థంతో కుట్ర చేసి ప్రేమని నటిస్తూ శంభాజీకి విషం పెట్టింది. ఆ కుట్ర నుంచి శంభాజీ బయటపడ్డాడు. అంతేకాదు, ఆమెను క్షమించడమే కాకుండా ఆమె తన కన్నతల్లి కన్నా ఎక్కువని చెప్పి తమ్ముడిపై తనకున్న ప్రేమని ప్రకటించాడు. సొయిరాబాయి పశ్చాత్తాపంతో ఆత్మహత్య చేసుకుంది. శంభాజీ తన తమ్ముడిని తల్లి తండ్రి లేని లోటు లేకుండా ప్రేమతో పెంచాడు. ఈ బాధల్ని దిగమింగుతూ శంభాజీ ధర్మవీరుడై సువిశాల మరాఠా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటే 1681 నుంచి Aurangzeb మరాఠా రాజ్యంలోని దక్కన్ మీదకి దండెత్తుతూనే ఉన్నాడు. కానీ శంభాజీ అతడి సైన్యాన్ని ఎప్పటికప్పుడు చిత్తుగా ఓడించి తరిమి కొట్టేవాడు. ఈ యుద్ధం 4 ఏళ్ల పాటు జరిగింది. శంభాజీ పేరు వింటేనే మొఘలుల సైన్యం వణికిపోయేది. Aurangzeb శంభాజీ నీడని కూడా తాకలేకపోయాడు. మరాఠా సామ్రాజ్యంలోని మట్టి గడ్డని కూడా పట్టుకెళ్ళలేకపోయాడు. బీజాపూర్, గోల్కొండ రాజ్యాల్ని జయిస్తే వాటి మధ్యలో ఉన్న మరాఠా సామ్రాజ్యం తన వశమైపోతుందనుకుని వాటిని ఆక్రమించుకున్నాడు Aurangzeb. కానీ ఆ రెండు రాజ్యాల సైనికులలో చాలామంది సంభాజీ సైన్యంలో చేరిపోయారు. మరాఠా సైన్యం రెండింతలైపోయింది. పెరిగిన సైన్యంతో సంభాజీ ఇటు Aurangzeb ని, అటు పోర్చుగీసు వారిని, అప్పుడప్పుడే కుట్రలతో దేశాన్ని ఆక్రమిస్తూ ఉన్న బ్రిటిష్ వారిని కూడా గడగడలాడించాడు. ఆ దురాక్రమణదారుల్ని తరిమి కొట్టాడు. హిందూ మహాసామ్రాజ్యం వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా వారెవరూ చేయలేకపోయారు సంభాజీ ఉండగా. ఇంత సమర్థవంతంగా పరాయి వారిని జయించి తిప్పికొట్టిన సంభాజీ ఇంటి దొంగల్ని మాత్రం పట్టుకోలేకపోయాడు. అతడికి వరసకి బాబాయ్ అయిన రజౌజీ మొఘలులకి అమ్ముడుపోయాడు. ఒకసారి సంభాజీ తన సలహాదారు మంత్రి అయిన కవికలష్తో సంగమేశ్వరానికి బయలుదేరాడు. ఆ విషయం రజౌజీ మొఘలులకి చేరవేశాడు. వెంట సైనికులు లేని సమయంలో కుట్ర చేసి మోసంతో moghal సర్దారు ముకర్రబ్ ఖాన్ వెనక నుండి హఠాత్తుగా దాడి చేసి సంభాజీని కవికలష్ని బంధించాడు. 9 ఏళ్ల పాటు 5 లక్షల మంది సైన్యం ఉన్నా ఎన్ని ప్రయత్నాలు చేసినా సంభాజీ నీడని కూడా తాకలేకపోయిన Aurangzeb, అతడి సర్దారు ముకర్రబ్ ఖాన్ సంభాజీ ఇంటి బంధువుని ప్రలోభపరిచి లోబరుచుకుని ఆ ద్రోహి సాయంతో ఎదురుగా వచ్చి యుద్ధం చెయ్యలేక వెనుకుమాటుగా వచ్చి దొంగ దెబ్బ తీశారు. అతడిని అతడి మంత్రిని బంధించారు. ఆ విషయం విని రాక్షసానందం పొందిన Aurangzeb బహదూర్ ఘడ్కి వెళ్ళి సంభాజీని దగ్గరుండి మరీ చిత్రహింసలు పెట్టించాడు. మతోన్మాదంతో రెచ్చిపోయాడు. మోసంతో బంధించిన సంభాజీని అతడి సలహాదారు కవికలష్ని ఒంటెలకి కట్టేసి రాళ్ళు పేడ వారిపైకి విసిరి అవమానించారు. మరాఠా సామ్రాజ్యంలో ఉన్న కోటలన్నిటినీ తమ అధీనం చేసి ఇస్లాంలోకి మారిపోతే సంభాజీని వదిలేస్తామని చెప్పారు Aurangzeb, అతడి సర్దారు. తన కంఠంలో ప్రాణముండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు సంభాజీ. నరరూప రాక్షసుడైన Aurangzeb కోపంతో 40 రోజుల పాటు సంభాజీని కవికలష్ని జైల్లో పెట్టి చిత్రహింసలకి గురిచేశారు. గోళ్లు పీకారు, గాయాలు చేసి వాటిపై కారం పూశారు. బ్రతికుండగానే చర్మం ప్రతిరోజు కొంచెం కొంచెంగా వలిచారు, కనుగుడ్లు పీకేశారు. అప్పుడు కూడా ప్రాణభిక్ష పెడతాను, మతం మారమని అడిగిన Aurangzeb తో ఏం చేసినా మతం మారనని, ఏ ఒక్క కోటని అతడికి స్వాధీనం చేయనని చెప్పాడు సంభాజీ. ఎన్నో చిత్రహింసలు అనుభవించి చివరికి 1689 మార్చి 11వ తేదీన అమరుడయ్యాడు సంభాజీ. అయినా రక్తపిశాచి అయిన Aurangzeb కోపం చల్లారక సంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలు చేయించి నదిలో పారేయమన్నాడు. అక్కడికి దగ్గరలో ఉన్న వధు గ్రామ ప్రజలు నదిలోకి దిగి సంభాజీ శరీరాన్ని వెతికి తీసి అతికించి అతడికి అంతిమ సంస్కారాలు ఘనంగా చేశారు. శంభాజీ ఎంతటి ధర్మవీరుడంటే Aurangzeb అతడి సర్దారు ఎంతగా శరీరాన్ని హింసిస్తూ ఉన్నా సరే హరహర మహాదేవ అంటూ గొంతెత్తి పాడేవాడు. క్రూరుడైన Aurangzeb శంభాజీ శివుణ్ణి పాడకుండా ప్రార్థించకుండా అతడి నాలుకను కోయించాడు. చరిత్రలో ఇంత భయంకరమైన మరణం ఇతడిదే. Aurangzeb శంభాజీని చంపాననుకున్నాడు, కానీ అదే మొఘలుల పాలనకి అంతమనుకోలేదు. chchatrapathi Sivaji అనితర సాధ్యమైన ధర్మబలం, ధైర్యబలంతో హిందువుల్ని ఏకం చేస్తే, ధర్మవీరుడైన శంభాజీ అదే ధర్మం కోసం చేసిన పోరాటం, త్యాగం మరాఠా సామ్రాజ్యంలోని ప్రతి పౌరుల్లోనూ ధర్మాగ్రహాన్ని కలిగించింది. శరీరాన్ని చిత్రవధ చేసిన, గోళ్లు పీకిన, చర్మం ఒలిచిన, నాలుక కోసిన, కాగితం మీద మీరేం చేసినా సరే నేను నా ధర్మాన్ని వదలను, మతం మారను, చదువొస్తే చదువుకో అని రాసి ఇచ్చిన శంభాజీ కనుగుడ్లు పెకలించిన హరనామస్మరణ చేస్తూనే ఉన్నాడు. అతడి ధైర్యం, ధర్మం, త్యాగం అనితర సాధ్యం, అప్రతిహతం, అసామాన్యం. అతడి ఆత్మబలం అంతులేనిది. అది ప్రభంజనంలా, దావానలంలా అతడి సామ్రాజ్యం అంతటా విస్తరించింది. శంభాజీ తర్వాత రాజారాం రాజయ్యాడు. కానీ Aurangzeb తర్వాత మొఘలుల పరిపాలన మాత్రం నామ మాత్రమే అయ్యింది. ఇంతటి అపూర్వమైన శంభాజీ ఘన చరిత్రని చరిత్రలో మాత్రం స్వార్థపరులు తప్పుగా చూపించారు. శంభాజీ తాగిన మైకంలో moghal సైన్యానికి దొరికిపోయాడని చిత్రించారు. దైవారాధనకి సంగమేశ్వరం వెళ్తున్న శంభాజీ మద్యపానం చేస్తాడా? అసలు దురలవాట్లే లేని అతడిని చరిత్రలో దోషిగా నిలపాలనే కుట్ర కాదా ఇది? భారతీయ వీరుల అసలు చరిత్రల్ని దాచి వారి చేతిలో ఓడి కుట్రలు చేసి మన దేశాన్ని దురాక్రమణ చేసి మోసంతో లక్షలాది భారతీయుల్ని, హిందువుల్ని చంపినవారే ఘనులని మన చేత చదివించారు. ఆత్మవిశ్వాసం నింపిన వీరుల్ని దొంగ దెబ్బలతో చంపి చరిత్రల్ని తారుమారు చేసి మనలో ఆత్మన్యూనత నింపారు. ఈ కుట్ర నుంచి కనీసం మన తర్వాతి తరాల వారైనా బయటపడాలంటే ఇటువంటి మహావీరుల త్యాగ చరిత్రల్ని మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శంభాజీ ధర్మ వీరత్వాన్ని ఉన్నది ఉన్నట్లుగా కళ్ళకి కట్టినట్లు చూపించిన chhaava చిత్రాన్ని ప్రతి వారూ చూడాలి. ఇది మన భారతీయ చిత్ర పరిశ్రమలో ఒక మైలురాయి అవుతుంది. chhaava సినిమాని చూడండి. ధర్మవీరుడైన శంభాజీకి అంజలి ఘటించండి. జై హింద్.